Hi guys, welcome to my channel. ఈరోజు అయితే నేను మీ అందరికీ సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. సగ్గుబియ్యం అయితే హెల్త్కి చాలా మంచిది, బాడీ హీట్ని తగ్గిస్తుంది, చలువ చేస్తుంది. ఒంట్లో వేడొస్తే మాత్రం మేము ఫస్ట్ ఇదే చేసుకుంటాము. ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే హీట్ అవ్వాలన్నమాట. హీట్ అంటే వేడెక్కితే సరిపోదు, ఉడకాలి. వాటర్ బాగా మరిగేదాకా ఉడికించుకోవాలి వాటర్ని అయితే. చూడండి, ఇలా మరగాలన్నమాట. ఇది చేయడానికి ఒక ఒక గంట ముందే మనం సగ్గుబియ్యం అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అలా నానబెట్టుకోవడం వల్ల ఇవి కొంచెం ఉబ్బుతాయి. మేమైతే లావు సగ్గుబియ్యం వాడుతున్నాము. వాటర్ మరిగిపోయినాయి కాబట్టి వాటర్లో అయితే ఇప్పుడు ఈ సగ్గుబియ్యం వేసేసుకుందాము. ఇక్కడ నుంచి వీటిని అయితే తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి ఉడికినాయి అని మనకు ఎలా తెలుస్తుందంటే, ఇవి ఇప్పుడు వైట్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి ఉడికిన తర్వాత వీటి వైట్ కలర్ అనేది పోతుంది. మనకి వాటర్ ఎలా ఉంటుందో ఆ కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు ఇవి ఉడికినట్టు. అప్పటిదాకా అయితే తిప్పుకుంటూ వాటర్లో ఉడకబెట్టుకోవాల్సిందే. చూడండి, ఇప్పుడైతే మనకి ఆ వైట్ కలర్ అనేది పోయింది, ట్రాన్స్పరెంట్గా వచ్చేసినాయి, వాటర్ కలర్లోకి వచ్చేసినాయి సగ్గుబియ్యం. ఇప్పుడు ఇంకా సగ్గుబియ్యం అయితే పూర్తిగా ఉడికిపోయినట్టే. బెల్లాన్ని అయితే మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఉడికినాయి కాబట్టి బెల్లం వేసేసుకుందాం. మీరు ఎంత తీపి తింటారో దాన్ని బట్టి బెల్లం వేసుకోండి. ఇప్పుడైతే బెల్లం కరిగేదాకా దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. బెల్లం కరిగే కొద్దీ వాటర్ అయితే ఎల్లో కలర్లోకి వస్తాయి. బెల్లమే వేసుకోవాలా పంచదార వేసుకోకూడదా అని మీరు అడగచ్చు. నాకు తెలిసి బెల్లం వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, పంచదార వేసుకుంటే ఆ టేస్ట్ రాదు. బెల్లం కరిగేదాకా ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడైతే ఇందులో దంచుకునే యాలుక్కాయలు వేసుకుంటున్నాను. యాలుక్కాయలు అయితే కంపల్సరీ వేసుకోవాలి, స్మెల్ బాగుంటుంది వేసుకుంటే. యాలుక్కాయలు పొడి వేసుకున్నా పర్లేదు, బాగుంటుంది. బెల్లం కరిగేదాకా అయితే తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడైతే ఇందులో జీడిపప్పు ముక్కలు అయితే వేసుకుంటున్నా. మీ దగ్గర వేరే డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. నా దగ్గర జీడిపప్పులు మాత్రమే ఉన్నాయి, అవే వేసుకుంటున్నా. బాడీ వేడిగా అనిపించినప్పుడు ఒకసారి చేసుకొని తాగండి, కూల్గా అయిపోతుంది. మేమైతే తప్పకుండా వారానికి ఒక్కసారైనా చేసుకుంటాము. ఇదైతే పూర్తిగా మొత్తం ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఖచ్చితంగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఇంకో గిన్నె పెట్టుకుందాం. ఇందులో అయితే పాలు పోసుకొని కాసుకోవాలన్నమాట. మాకు అంత చిక్కగా ఉంటే నచ్చదు, సో పాలు కొంచెమే పోస్తున్నాను. అలానే ఇందులో కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నా, మాకు పలచగా ఉంటేనే ఇష్టం కాబట్టి. మీకు చిక్కగా కావాలనుకుంటే ఎక్కువ పోసుకోండి. పాలనైతే ఒక పొంగు రానివ్వాలి ఖచ్చితంగా. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తా వినండి. సగ్గుబియ్యం పానకం లేదా ఈ పాలు రెండిట్లో ఒకటైతే ఖచ్చితంగా చల్లారిపోయి ఉండాలి. నాకు సగ్గుబియ్యం చల్లారిపోయింది, సో నేను రెండు కలిపేస్తున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా రెండిట్లో ఒకటి చల్లారి ఉండాలి, లేదంటే విరిగిపోతాయి పాలు, మొత్తం వేస్ట్ అయిపోతుంది. పాలు పోసుకుని అయితే దీన్ని మిక్స్ చేసేసుకోవాలి.
రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారానికి ఒకసారి చేసి పెట్టండి, ఇది హెల్త్కి చాలా మంచిది. బెల్లంతోనే చేసుకోండి, పంచదార అవాయిడ్ చేయండి. పంచదార వేయడం వల్ల టేస్ట్ అంత మంచిగా ఉండదు. పాలు ముందే కాసి పక్కన పెట్టుకొని తర్వాత ఈ సగ్గుబియ్యం అంతా కాసుకోండి. ఆ లోపు పాలు అయితే చల్లారిపోతాయి. అప్పుడు ఇంకా వెంటనే రెండింటిని మిక్స్ చేసుకోవచ్చు సగ్గుబియ్యం ఆగిపోగానే. నాకైతే ఇదంటే చాలా ఇష్టము. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేనైతే మంచి మంచి వీడియోస్ తీసి పెడతాను, యూస్ఫుల్ అయ్యే వీడియోసే పెడతాను. మీరు కూడా ఖచ్చితంగా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంతే గాయ్స్ ఈ వీడియో. ఇంకో ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ వస్తాను. Bye guys.